పోతంగల్ మండల కేంద్రంలో గురువారం తాసిల్దార్ కార్యాలయంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుండి బస్టాండ్ వరకు విద్యార్థులతో ఓటు హక్కు వినియోగించుకోవాలని ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ ఓటు ప్రజాస్వామ్యంలో ఎంతో కీలకమైనదని, ఓటే వజ్రాయుధమని, ప్రతి ఓటరు తమ ఓటు హక్కును విలువ తెలుసుకోవాలని అన్నారు. ఓటు హక్కు ప్రాధాన్యత వివరించి వారికి సిబ్బంది ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు.
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఓటు వేస్తామని మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
చెప్పండి సార్.
ఈరోజు భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రతి బిఎల్ఓలతోటి మరియు విద్యార్థులతోటి
పిల్లలు మీరు అలాగే నిల్చోండి.
ఈరోజు మన భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాలనే ఉద్దేశము, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఓటును వినియోగించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బిఎల్ఓలతోటి, అంటే మీ లోకల్లో ఉన్నటువంటి పోలింగ్ బిఎల్ఓలతోటి మీకు 18 సంవత్సరాలు నిండిన వెంటనే మీ ఓటును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటాము అనేటువంటి ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు.